హాయ్ అండి, నమస్తే అండి, బాగున్నారా? ఈరోజు వచ్చేసి మన వీడియో ఉల్లగడ్డ ఫ్రై అండి. ఉల్లగడ్డ ఫ్రై అంటే నేను ఆల్రెడీ మనం ఈ ఫ్రై వచ్చేసి నేను కొత్తగా ఛానల్ ఓపెన్ చేసినప్పుడు ఒకసారి పెట్టాను. అప్పుడు మాత్రం చాలామంది చూశారు. ఇప్పుడు మళ్ళీ మనకి ఈ పండగలు అన్నీ వస్తున్నాయి కదా, ఇంకా ఈ నెలంతా పండగలే కదా, కాబట్టి ఎవరికన్నా యూజ్ అవుతుందేమో అన్న ఉద్దేశంతో పెడుతున్నాను. ఓకే, చాలా బాగుంటుంది. ఒకసారి చూద్దాము ఎలా చేయాలో. అర్ధ కేజీ తీసుకున్నానండి నేను ఉల్లగడ్డలు. ఓకే, అది మనము స్కిన్ అయితే తీయకూడదండి, స్కిన్ ఇలాగే ఉంచేయాలి. నేను నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులోనే మనము పసుపు, సాల్ట్, నిమ్మరసం పిండుతాము. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ వచ్చేసి నేను మెంతిపప్పు, తర్వాత రసం చేస్తున్నాను. చాలు. ఇప్పుడు మనం నిమ్మరసం పిండుదాము. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా నచ్చుతుంది. అంటే వన్ ఇయర్ పైన అయిపోయింది కదండి మన ఛానల్ పెట్టి, అప్పుడు పెట్టాను నేను వీడియో. ఇప్పుడు మనం ఇవన్నీ నీట్గా కట్ చేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు కట్ చేసి పెడదాము. ఈ తాలింపు అయితే మా కూతురు భలే ఇష్టంగా తింటుందండి. చూడండి, అన్నీ కట్ చేశాను. మనకి ఈ సైజులో ఉండాలి, మరీ పెద్దవి కాదు, మరీ చిన్నవి కాదు, మీడియం సైజులో ఉండాలి. ఇలా ఉన్నాయనుకోండి మనకు బాగా ఫ్రై అవుతాయి, ముక్క అనేది చెదరకుండా వస్తుంది. కాబట్టి ఒక ఇరవై నిమిషాలు మనం వాటర్లోనే వదిలేద్దాం. ఈ లెమన్ పిండాం కదా, లెమను, సాల్ట్, ఈ పసుపు అంతా పట్టుకుంటే అప్పుడు మనం తీసేసి కొద్దిసేపు ఆరబెట్టేయాలి. కొంచెం ఆరినాయి అనుకోండి, వాటర్ లేకుండా పోతే బాగుంటుంది. ఓకే, ఇలాగే వదిలేద్దాము. ఒక హాఫ్ అన్ అవర్ వరకు వదిలేద్దాము వాటర్లో, తర్వాత చూస్తాము. ఓకే అండి, ఇప్పుడు తీసేస్తాము. తీసేసి జల్లెడ గిన్నెలో వేసేసుకుని కొద్దిసేపు ఆరబెట్టేద్దాము. ఓకే, మనం ఇలా కాసేపు ఆరబెట్టేస్తే వాటర్ అంతా ఇంకిపోతుంది. కింద పేపర్ వేద్దాము. పేపర్ వేస్తామంటే ఫాస్ట్గా వాటర్ అంతా పీల్ చేసుకుంటుంది.
ఇందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోతే మనకు ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, మనం ఇలా తీసుకొని విండో సైడ్లో పెట్టేసుకుంటే కొంచెం ఎండ తగులుతుంది కదా, ఫాస్ట్గా ఆరిపోతాయి. ఓకే అండి, చూడండి మనకు లైట్గా డ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం పేపర్లో నుంచి డైరెక్ట్ దీంట్లోకి వేసేసుకున్నాం. దడి జల్లడి గిన్నెలోకి వాటర్ అంతా పీల్చేసుకునింది కదా పేపరు. ఇప్పుడు ఇలాగే పెట్టేద్దాము. కాసేపు ఒక పది నిమిషాలు పెడితే ఉండే వాటర్ కూడా అంతా డ్రై అయిపోతుంది. ఇలా పెట్టేద్దాము. ఓకే అండి, కడాయి పెట్టాను. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. ఈ ఫ్రైకి కొంచెం ఆయిల్ పడుతుందండి, సరిపోతుంది. ఒక నాలుగు స్పూన్లు మేము వేసాను, ఎందుకంటే మనకు బాగా ఫ్రై అవ్వాలి కదా, కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఇందులో మనం శనగపప్పు, ఉద్దిపప్పు, జీలకర్ర ఇలాంటివంతా ఏమీ ఉండదండి. ఓన్లీ ఆవాలు ఒక్కటి, ఎండుమిర్చి, అంతకుమించి ఇంకేమి వేయము. ఒక రెండు ఎండుమిర్చి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఓకే కొంచెం మనము ఇంగువ వేసుకుందాం, చాలు. అలాగే ఒక చిటికెడు మెంతిపిండి, ఒక చిటికెడు, ఎక్కువ వేయలేదు. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసుకుందాం.
ఫార్టీ పర్సెంట్ మనకి ఆలు ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు అంతా మిక్స్ చేస్తాం ఒకసారి. ఓకే అండి, ఇప్పుడు మనం ఒక హాఫ్ దబ్బ నిమ్మకాయ పిండుకుందాము. ఒకసారి మిక్స్ చేసేసుకుందాము అంతా. చూసారు కదా, మనకి ఎక్కడే కానీ అడుగు పట్టుకోకుండా వస్తుంది, ఎందుకంటే మనం సిమ్లో పెట్టాము. ఇప్పుడు మనము ఆనియన్స్ వేసుకుందాం. నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి పెట్టానండి. అన్నీ మనం మిక్స్ చేసుకుందాం ఒకసారి. మనం ఫస్ట్ సాల్ట్ వేసాం కదా కాబట్టి తక్కువ వేసాను. మళ్ళీ ఇంక మనం కొబ్బరి కారంలో కొంచెం వేసుకుంటాం కాబట్టి ఎక్కువ అవుతుంది, చూసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇలాగే వదిలేద్దాము. ఒక్క నిమిషానికి ఒక్కసారి ఇలా కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మనం కొంచెం కష్టపడినామంటే టేస్టీగా తినచ్చు. ఓకే అండి, ఇప్పుడు వేసుకుందాం కరివేపాకు. కరివేపాకు వేసుకున్నప్పుడు కొంచెం మిక్స్ చేసేసుకుందాం అంతే. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా బాగుంటుంది. చూడండి, మనకి ఎక్కడ అడుగు పట్టుకోకుండా నీట్గా వస్తుంది. ఎందుకంటే మనం హైలో పెట్టలేదు కాబట్టి సిమ్లో పెట్టి ఫ్రై చేస్తున్నాము. ఇప్పుడు మనం కొబ్బరి కారం చేసుకుందాం.
ఓకే అండి, ఇప్పుడు మనము కొబ్బరి కారం చేసుకుందాము. ఒక జార్ తీసుకొని దీంట్లో కొంచెం మనం జీలకర్ర వేసుకుందాము. ఒక క్వార్టర్ స్పూన్ అంత జీలకర్ర. కొబ్బరి అయితే నేను ఇంట్లో తురిమి పెట్టుకున్నానండి, చూడండి. ఇవి వచ్చేసి ఒక రెండు టెంకాయలు, ఇది సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు మళ్ళీ. ఇప్పుడు ఇందులోనే మన టేస్ట్కి తగినంత కారం వేసుకుందాం. మనం ఎంత తినగలుగుతామో అంత, మరీ ఎక్కువ కాదు. ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను, సరిపోతుంది. మరీ ఎక్కువ కారంగా లేకోకుండా. ఇందులోనే కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఫస్ట్ మనం ఒకసారి వేసాం, మళ్ళీ ఒకసారి వేసాం కదా. ఇప్పుడు కారంలో కొంచెం వేసుకున్నాం, సరిపోతుంది. ఇప్పుడు ఇవంతా మనం మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసి ఇంకా కొంచెం టైం పడుతుంది, ఇంకా పదహైదు నిమిషాల వరకు పడుతుంది టైము. ఉడకనిద్దాము. మనం ఎక్కువ మెత్తగా పట్టాల్సిన అవసరం లేదండి. చూడండి, ఒక్కసారి తిప్పేసాను. ఇప్పుడు మనం ఇందులో తెల్లగడ్డలు వేసుకుందాం. ఒక పది వరకు వేస్తున్నాను. ఓకే అండి, మనకి అయిపో వచ్చింది. ఇప్పుడు ఇంకొంచెం కరివేపాకు వేసుకుందాము. ఒక్క నిమిషం తిప్పేసి తర్వాత పొడి వేసేసుకుందాం. చూడండి, కొబ్బరి పొడి వేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఉన్నిస్తే సరిపోద్దండి. పచ్చివాసన పోయే వరకు అంతే, ఎక్కువ అవసరం లేదు. ఓకే అండి, అయిపోయింది. చూస్తారు కదా, పైన మాత్రం క్రంచీగా ఉంటుంది, లోపలైతే సాఫ్ట్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా, మీకు కూడా నచ్చుతుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లలు అయితే బాగా ఇష్టంగా తింటారండి. కారం ఎక్కువగా ఉండదు కాబట్టి చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి my channel. Thank you so much అండి. ఓకే, బాయ్ బాయ్ అండి.